Welcome to Kaiser world. మీరు కూడా టాపర్స్ లాగా ఎక్కువ గంటలు చదవాలనుకుంటున్నారా? కానీ అస్సలు కుదరడం లేదు. ఒక గంట, హాఫ్ అన్ అవర్ చదివి వదిలేస్తున్నారు. ఇప్పటి నుంచి ఆ సమస్య పూర్తిగా ఎండ్ అవుతుంది. ఈ వీడియోలో నేను మీకు ఒక సింపుల్ టెక్నిక్ గురించి చెప్తాను. ఇది టాపర్స్ టెక్నిక్. ఆ టెక్నిక్ పేరు ten percent రూల్. ఇది కేవలం పది రోజుల్లో మీ స్టడీ టైంను రెండు గంటల నుంచి ఐదు గంటల దాకా పెంచేస్తుంది. స్మార్ట్ స్టడీ చేయాలనుకుంటున్న ప్రతి స్టూడెంట్కి ఈ వీడియోను మిస్ కాకండి. ఈ టెన్ పర్సెంట్ రూల్కి ఫస్ట్ మీరు రోజు ఎంత సమయం చదువుతున్నారో ఒక బుక్లో రాసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ప్రస్తుతం రోజుకు రెండు గంటలు చదువుతున్నట్టు అనుకుందాము. ఇప్పుడు ప్రతిరోజు మునుపటి రోజు కన్నా కేవలం టెన్ పర్సెంట్ ఎక్కువ చదవాలి. అంటే మీరు ఈరోజు టూ అవర్స్ చదివితే రేపు మీరు లేదా టూ అవర్స్ ట్వెల్వ్ మినిట్స్ చదవాలి. నెక్స్ట్ డే లేదా two hours twenty five minutes చదవాలి. ఇలా టెన్ డేస్ కొనసాగితే మీ స్టడీ టైం ఫైవ్ అవర్స్ అవుతుంది. ఇది కష్టంగా అనిపించవచ్చు, కానీ నిజానికి చాలా సులభం. ఒకేసారి త్రీ అవర్స్, ఫోర్ అవర్స్ పెంచడం కంటే ప్రతి రోజు కాస్త కాస్త పెంచడం మీ మైండ్ హ్యాండిల్ చేయగలదు. దీన్నే గ్రాడ్యువల్ హ్యాబిట్ షిఫ్ట్ అంటారు. ఇది మీరు స్టడీలో మాస్టర్ అయ్యే సైంటిఫిక్ మార్గం. ఇది స్మార్ట్ వర్క్ చేస్తే హార్డ్ వర్క్ అవసరం ఉండదు. అందువల్ల టెన్ డేస్ తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, ఇంత చదవగలనా అని. ఈ రోజు నుంచే మీ టెన్ పర్సెంట్ ప్రయాణం ప్రారంభించండి. రేపు మీ టాపర్ కథ మీరే రాస్తారు. ఇప్పుడే స్మార్ట్ అవ్వండి, లేకపోతే టైం is going on. ఇంకా ఇలాంటి స్టడీ హ్యాబిట్స్ కోసము మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్టడీ టైంను రెండు నుంచి ఐదు గంటలకు తీసుకెళ్లే ప్రయాణం ఈరోజే మొదలుపెట్టండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.